నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరగబోతున్నాయి. రోజుకొక అంశం చర్చలోకి వస్తుంది. అయితే తాజాగా pawan kalyan గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు విడివిడిగా సీట్లు ప్రకటించడంపై ఇప్పుడు పెద్ద దుమారం లేపుతుంది. అయితే ఈ విషయం జరిగి ఒక రోజు కూడా అవ్వకముందే nagababu గారు చర్యకి ప్రతిచర్య ఉంటుంది అని ట్వీట్ చేయడం కూడా జరిగింది. అయితే ఈ విషయాలన్నీ ఎందుకు జరుగుతున్నాయి అనే విషయాలు వివరించడానికి మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అంకంరావు గారు. ఇప్పుడు ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అంకంరావు గారు.
నమస్తే దుర్గా గారు.
మనం చూస్తున్నాం చంద్రబాబు గారు pawan kalyan గారు అయితే విడివిడిగా సీట్లు అయితే ప్రకటించడం జరిగిపోయింది. కొంచెం ఏదైనా తేడా వచ్చిందా అని అందరూ అనుకుంటున్నాగానే ఇప్పుడు nagababu గారు కొత్తగా ఏం చేశారంటే చర్యకు ప్రతిచర్య ఉంటుంది అని ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది. దీనిపై ఇంకా కొంచెం పెరిగే ఛాన్స్ ఉంది చర్చ. అంటే ఎందుకు ఈ పొత్తు ఏమైనా బీటలు వారుతుందంటారా, ఏమైనా తేడా వచ్చిందంటారా వీళ్ళకి?
ప్రజలు, పార్టీలు, ప్రసార మాధ్యమాలకు వచ్చిన అనుమానాలకి ఊతమిచ్చే విధంగా nagababu గారు ప్రవర్తిస్తున్నారు. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇప్పుడు నిన్న చాలా వివరంగా pawan kalyan గారు చాలా వివరణతో కూడినటువంటి వాళ్ళ కార్యకర్తల సమావేశంలో, విస్తృతస్థాయి సమావేశంలో చాలా వివరంగా చెప్పారు. ఇవన్నీ నేను పరిగణనలో తీసుకోను, కానీ jenasena ను తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుందని చెప్పి, కాబట్టి వ్యూహాలు ప్రతి వ్యూహాలు అన్నీ నాకు వదిలేసేయండి, మీరు దాని గురించి పట్టించుకోవద్దు, ఈ ఒక్కసారి నాకు వదిలేసేయండి, ఇరవై నాలుగు ఎన్నికలకి, ఇరవై తొమ్మిది తర్వాత గురించి ఆలోచించుకుందాం, మన వాళ్ళందరినీ అధికారంలో చూడాలని నేను కోరుకుంటున్నాను, కాబట్టి మీరు ఎవరూ దీని గురించి ఎక్కువగా ఆలోచన చేయొద్దు, ఏమి నిర్ణయం తీసుకోవాలన్నా నా నిర్ణయానికి వదిలేశారని చెప్పి వివరంగా చెప్పిన తర్వాత అటు nagababu గారు కావచ్చు, లేకపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, jenasena వాళ్ళు కావచ్చు, మాట్లాడకుండా ఉంటే చాలా మంచిది. గతంలో కూడా nagababu గారి తొందరపాటు చర్యలు కొన్ని చూడటం కూడా జరిగింది మనం, ఆయన మాట్లాడేది. ఎందుకంటే మరి అంటే సహజంగానే ఎవరికైనా ఆవేశం ఉంటుంది, తమ్ముడిని ముఖ్యమంత్రిగా చూడాలని ఆయన కోరుకోవడంలో తప్పు కూడా లేదు. మరి తమ్ముడు ఏమనుకుంటున్నా, తమ్ముడు కదా అది ఆ పార్టీకి అధినేత, ఈయన అధిగా పని చెప్పండి, నువ్వు కాదు నేను ఉంటాను అధినేత అని చెప్పని ఈయన ముందుకొచ్చి మాట్లాడుకుంటే అది వేరే రకంగా ఉంటుంది. కానీ ఆయన అంత సమన్వయంతో ఆయన మాట్లాడేటప్పుడు మరి ఏమి ప్రజలు అనుకుంటుంది, నేను అన్నట్టు ప్రసార మాధ్యమాల వాళ్ళు చర్చల వేదికల్లో మాట్లాడుకునేదానికి, పార్టీలు ఊహించుకునేదానికి మీరు ఊతమిచ్చే విధంగా ఎందుకు ముందుకెళ్ళాలని మీరు భావిస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పుడు అవతల వాళ్ళు పొరపాటు చేశారనే కదా నిన్న మాట్లాడింది, మరి మీరు చేసేది మంచి ఏముంది ఇక్కడ? ఇయే కదా ఇబ్బందికరమైన పరిణామాలు పెరిగిపోతూ ఉంటాయి కదా ఇద్దరికీ.
ఒకటికి ఒకటి పెరిగిపో
ఇప్పుడు అటు వాళ్ళైనా వీళ్ళైనా ఎవరైనా దీని గురించి మాట్లాడే వాళ్ళందరూ సమయం పాటించాలి. అంతిమంగా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు ఇద్దరు కలిసి సంయుక్తంగా ఒక సమావేశంలో వాళ్ళు ప్రకటిస్తే దాన్ని ప్రామాణికంగా తీసుకోవాలి. ఇప్పుడు వాళ్ళు రెండు ప్రకటించాం, మేము రెండు ప్రకటించాం అనుకుంటా ముందుకెళ్ళారనుకోండి, దానివల్ల విభేదాలు ఇంకా పడచూపుతాయి.
ఇప్పటికే వచ్చాయని చర్చ జరు
లేదు, దాన్ని దానికి తెరదించారు pawan kalyan గారు. అందుట్లో సందేహం ఏముంది? పెద్ద మనసుతో ఆయన మాట్లాడాడు కదా, దాన్ని అర్థం చేసుకొని వీళ్ళు మాట్లాడాలి.
నిన్న pawan kalyan గారు అన్నారు ఏమిటంటే, మనకి ఆ నాకు కూడా కొంచెం డిమాండ్, నాకు కూడా వెనక ఒత్తిడి ఉంటుంది కదా, నా ప్రెషర్లో నేను ప్రకటించడం జరిగింది అన్న. ఏం ప్రెషర్ ఉంది అంటారు pawan kalyan గారు?
ఇప్పుడు ఆయనకి ఎక్కువ మంది చేరికలు ఉండయి, ఎక్కువ మంది ఆశిస్తారు. అట్లాగే వాళ్ళ శ్రేణులందరూ ఆయన ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటున్నారు. తప్పు కూడా కాదు, అభిమానులు కోరుకోవడం తప్పే ఉంది. అంతిమంగా ఏ రాజకీయ పార్టీకైనా సరే ముఖ్యమంత్రి పదవే కదా రాష్ట్ర పరి రాష్ట్ర స్థాయిలో. కాబట్టి వాళ్ళ అభిమానులు కోరుకోవడం తప్పు కాదు, వాళ్ళు ఆశించడం కూడా తప్పు కాదు. కానీ దానికి అనుగుణంగా ప్రణాళిక రచించే విధానంలో pawan kalyan గారు ఉన్నారు. కాబట్టి ఆయన ఇష్టానికి వదిలేయాలి. అది వదిలేయకుండా మాట్లాడుకుంటూ ఉంటా ఉంటే పొత్తు ధర్మంలో మరి అవతల వాళ్ళు మాట్లాడినప్పుడు రెండు స్థానాలు వాళ్ళు ప్రకటించారని మీకు బాధేసింది, మీరు రెండు స్థానాలు ప్రకటించారు, మీరు రెండు స్థానాలు ప్రకటించారని వాళ్ళకు బాధేసి ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకున్నారు అనుకో, ఇంకా పొత్తు ధర్మం ఏముంటుంది?
నాయకులు ఓకే, కార్యకర్తలు
అదే అదే ఇప్పుడు నాయకులైనా కార్యకర్తలైనా ఇప్పుడు వాళ్ళు రెండు ప్రకటించారని చెప్పి నన్ను pawan kalyan గారు కూడా రెండు ప్రకటించారు కదా. అంటే ఇక ఒకళ్ళొక్కొక్కళ్ళకి మేము తీసిపోని విధంగా మాట్లాడుకున్నారు అనుకోండి, అది పొత్తు ధర్మం అయితే కాదుగా.
అఫ్ కోర్స్ అవును, సమన్వయంతో వెళ్ళాలి ముందుకే.
సమన్వయంతో వెళ్ళాలి, అన్ని మాట్లాడుతూనే సమన్వయంతో వెళ్ళాలి.
అవును.
నాకు విస్తృత అధికారాలు ఉన్నాయి కాబట్టి నా ఇష్టానికి వదిలేసేయండి, ఈ ఇరవై నాలుగు ఎలక్షన్లకి నేను చెప్పింది మీరు వినండి అని చెప్పని ఆయన మాట్లాడింది మంచి పద్ధతే కదా. కాబట్టి ఈ లోరు మాట్లాడకుండా ఉంటే ఇంకా బాగుంటుంది అనేది రా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు, పార్టీలు కూడా కోరుకుంటున్నాయి. ఇప్పుడు నాయకులు కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు కలిసి ప్రయాణం చేయటం అనేది, వాళ్ళు చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, ముందంజలో ఉంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళని పరిగణలో తీసుకోకుండా రెండు పార్టీల వాళ్ళు కూడా వాళ్ళని దూరంగా పెట్టాలి. అవసరమైతే పార్టీ నుంచి వాళ్ళని వెళ్ళిపోండి అని చెప్పి చెప్పేయాలి, లేదంటే వాళ్ళు మాట్లాడేది మా పార్టీకి సంబంధం లేదని చెప్పి వీళ్ళు అధికారంగా ప్రకటించాలి. అప్పుడు కానీ ఇలాంటి వాళ్ళ యొక్క నోళ్ళకి మూతపడుతుంది.
అయితే తాజాగా చాలా మంది ఏమనుకుంటున్నారంటే, ఇప్పుడు కొంచెం పొత్తు బీటలు వారుతుందనే ఒక డౌట్ వచ్చింది కదా, సో అందరు ఏమనుకుంటున్నారు, ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఏంటి అంటే జే బీహార్లో జేడీయూ ఆర్జేడీ కూటమికి కొంచెం తేడా తెచ్చింది కేంద్ర ప్రభుత్వమే, బీజేపీ అలా చేస్తోంది అని మనకు ఆల్రెడీ పుకార్లు ఉన్నాయి. సో ఇక్కడ కూడా వాళ్ళు అదే ప్లాన్ యూజ్ చేస్తున్నారు, టీడీపీ jenasena కూటమిని విడదీయడానికి ట్రై చేస్తున్నారని కొంతమంది విమర్శిస్తున్నారు. దీనిపై మీ స్పందన ఏంటి?
వాస్తవమే, దాంట్లో విమర్శించేది ఉంది, వాస్తవమే, అందుట్లో సందేహం ఏముంది. ఇప్పుడు భారతదేశంలో ఏ ప్రాంతీయ పార్టీలు ఎదగకూడదు, అలాగే జాతీయ స్థాయిలో కూడా ఏ పార్టీకి బలం ఉండకూడదు, మేము ఒక్కళ్ళమే ఏకచక్రాధిపత్యంగా ఏలాలనేది భారతీయ జనతా పార్టీ వాళ్ళ యొక్క వ్యూహాలు. ఆ విధంగానే వాళ్ళు ముందుకెళ్తున్నారు. ఇప్పటి వరకు వాళ్ళకి అనుకూలంగానే జరుగుతున్నాయి పరిణామాలు.
ఇక్కడ కూడా ఇప్పుడు వాళ్ళ మాటలకి ఊతం ఎలా లభిస్తుంది అంటే, మేము ఇంకా ఎన్డీఏ పొత్తులో ఉన్నామని చెప్పని jenasena ప్రకటిస్తున్నాడు కదా, అలాగే జనశ్రేణులు కూడా ప్ర మాట్లాడుతూ ఉన్నాయి చర్చా వేదికల్లో కూడా. అంటే ఇంత చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీతో ఇంకా వీళ్ళు కలిసి ఉన్నారు, వాళ్ళ యొక్క ప్రభావం వీళ్ళ మీద ఉంది, వాళ్ళు చెప్పింది వీళ్ళు చేస్తున్నారనే అనుమానం ప్రజల్లోకి వస్తుంది, మిగిలిన వాళ్ళకు కూడా వస్తుంది. అందుట్లో తప్పు కూడా ఏం కాదు, అది అయ్యుండొచ్చు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ యొక్క ఈ పొత్తు కలిసి ప్రయాణం చేయకూడదనేది భారతీయ జనతా పార్టీ యొక్క కోరిక. వాళ్ళకి ఏ కోశానా కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో రాకూడదనేది భారతీయ జనతా పార్టీ యొక్క కోరిక. వాళ్ళు ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ వంతు సహాయ సహకారాలు సంపూర్ణంగా అందజేస్తున్నారు. ఆయన ఆశించిన స్థాయి కంటే కూడా ఎక్కువ ఇస్తున్నారు కాబట్టి ఆయన ప్రభుత్వం మనుగడ సాగిస్తూ ఉంది.
ఒకటే అంటారు అయితే.
అందుట్లో సందేహం ఏమీ లేదు కూడా, అది బహిరంగ రహస్యమే, దాని గురించి వేరే చర్చ కూడా అనవసరం. జరుగుతున్న పరిణామాలు ఎన్ని ఉన్నాయి కాబట్టి వాళ్ళని ఆ విధంగా ఆలోచిస్తున్నారు వాళ్ళు, ప్రజలు కూడా భావిస్తున్నారు. అది వా అది మాత్రం వాస్తవం, అందులో సందేహం కూడా ఏం లేదు.
అయితే కలిసి ఉంటే ఖచ్చితంగా అధికారంలోకి వస్తారేమోనని కావాలని విడదీస్తున్నారు అంటారా మీరు బీజేపీ?
రెండోది, దాంతోపాటు బలవంత పొత్తులు పెట్టుకోవాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
ఎవరితో?
తెలుగుదేశం పార్టీ jenasena అధికారంలో రాబోతుంది కాబట్టి వాళ్ళు దీంతో కలిసి ప్రయాణం చేయాలని చెప్పి ఇలాంటి ఒత్తిళ్లు తీసుకొచ్చేసి వీళ్ళ ద్వారా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు బతిమలాడుకునే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు
ఓకే ఓకే అంటే ఆల్రెడీ pawan kalyan గారు అయితే ఓకే కలిసే ఉన్నారు. టీడీపీ పార్టీ అండ్ బీజేపీ అయితే ఇప్పటి వరకు వాళ్ళు కలుస్తామని అయితే ప్రకటించలేదు. సో వాళ్ళతో కలవాలని కావాలని మీరు తేడా తెస్తున్నారంటారా?
నిస్సందేహంగా.
ఓకే, మరి అలా అయితే pawan kalyan గారికి ఈజీ కదా కలపడం వాళ్ళిద్దరిని.
అది యువతల తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఒప్పుకోవాలి కదా.
ఓకే, వీళ్ళు ఒప్పుకోవట్లేదు అంటారు. అంటే కేంద్ర ప్రభుత్వం కదా, సో ఏమైనా ఛాన్స్ ఉంటుందని వీళ్ళు కూడా.
ప్రజలు కూడా ఏం భావిస్తున్నారంటే బలవంతంగా పొత్తులు ఉంటాయని భావిస్తున్నారు. దానివల్ల అంతిమంగా నష్టపోయేది మాత్రం తెలుగుదేశం పార్టీ
ఆహా, పొత్తులు పెట్టుకుంటే తెలుగుదేశంకి నష్టం అంటారా?
నిస్సందేహంగా.
అంటే బలం ఉంటుంది కదండి, పార్టీలన్నీ సపోర్ట్ చేసినప్పుడు బలం ఎక్కువ ఉంటుంది కదా.
ఇప్పుడు అంటే ఏం బలం ఉందని ఆంధ్ర రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కలుపుకోవాలి?
సరే, ఎంతో కొంత
వాళ్ళు ఒక శాతం ఉన్నారు, వాళ్ళ మీద ఇప్పుడు ఐదు శాతం మంది వ్యతిరేకత ఉన్నారు, నాలుగు శాతం మంది అంటే ఆంధ్ర రాష్ట్రంలో లేరుగా, ఆంధ్ర రాష్ట్రంలో లేరుగా.
అంటే పక్క రాష్ట్రాల్లో ప్రభుత్వంలో ఉన్నారు కదండి, వేరే రాష్ట్రాల్లో కానీ కేంద్ర ప్రభుత్వం ఆంధ్రాలో లేరు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు అండ్ పక్క రాష్ట్రాల్లో ఉన్నారు కాబట్టి కొంచెం ఓకే ఉపయోగం లేదు కాబట్టి కలుపుకోవట్లేదు అంటారు.
దానివల్ల ఏంటండి ఉపయోగం? అంతిమంగా ఉపయోగం లేదు కదా. ఇప్పుడు నిజంగా వాళ్ళు ఆంధ్ర రాష్ట్రాన్ని మేలు చేసేవాళ్ళు అయితే ఈ నాలుగున్నర సంవత్సరాల పరిపాలనలో మరి వాళ్ళు ఇంత సహాయ సహకారాలు ఆ పార్టీకి ఎందుకు చేస్తున్నాయి? మిగిలిన ఏ రాష్ట్రాలు చేయనంత సహాయం, ఆర్థిక సహాయం వీళ్ళకి మాత్రం ఎందుకు చేస్తున్నాయి? ఇంత అనాగరికంగా, ఇంత అన్యాయంగా ప్రజల్ని, ఉద్యోగస్తుల్ని, సంఘాల వారిని వాళ్ళు అక్రమంగా అన్యాయంగా దౌర్జన్యాలు చేస్తుంటే ఏమని ప్రశ్నిస్తుందా కేంద్రం?
రాష్ట్రానికి సంబంధించి రాజధాని అంశంలో కూడా మాకు సంబంధం లేదు, వాళ్ళ ఇష్టం అని చెప్పని న్యాయస్థానాల్లో వాళ్ళు ఎందుకు పొందుపరిచి వాళ్ళ పత్రాన్ని జప్తు చేస్తారు? ఆయనే వచ్చి కదా ప్రారంభోత్సవం చేసి శంకుస్థాపన చేసింది. ఆయన చేతుల మీద కానీ శంకుస్థాపన జరిగినటువంటి రాజధాని ప్రాంతాన్ని మరి ఆయన వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి హోంశాఖ వారు ఆ కార్యదర్శి ఎందుకు అలా ఇస్తారు? దాని గురించి ఏమైనా మాట్లాడుతున్నారా? సమస్యల గురించి ఏమైనా మాట్లాడుతున్నారా? జరిగిన ఘోరాల గురించి ఏమైనా ప్రశ్నిస్తున్నారా? మరి ఏమి ఏం చేస్తున్నారని ఆంధ్ర రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ రేపు ఏదో చేసిద్దని చెప్పని భావించాలి. ఇది ప్రజల అభిప్రాయం, చాలా స్పష్టంగా చెబుతున్నాను నేను. నేను చాలామందితో మాట్లాడినప్పుడు ప్రజల యొక్క వ్యతిరేకత ఈ విధంగా ఉంది. అందుకే నేను అన్నాను, బలవంతంగా వాళ్ళు కలవాలని ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకున్న అధికారాన్ని చూసి ఈడు కూడా భయపడుతున్నారని భావించాలి మనం. ఆ భయం కొద్దీ వాళ్ళ దగ్గర చేస్తున్నారు తప్ప వాళ్ళ మీద మనస్ఫూర్తిగా ఇష్టం ఉంది కానీ వాళ్ళకి నష్టం జరుగుతుందన్నా కూడా అంతిమంగా అన్ని వ్యవస్థలు వాళ్ళ చేతిలో ఉన్నాయి కాబట్టి ఆ భయం కొద్దీ వీళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తారే తప్ప వాళ్ళ మీద ప్రేమతోటో రాష్ట్రానికి ఏదైనా ఉపయోగం జరిగిద్దనే కాదు, వీళ్ళకి జరిగిద్దని చెప్పి మాత్రమే వీళ్ళు వెళ్తారని చెప్పి నేను భావిస్తున్నాను.
ఓకే సార్, మొత్తానికైతే nagababu గారు పెట్టిన ట్వీట్ అయితే మొత్తానికి చర్చకు దారితీసింది ఇప్పుడు కొత్తగా. కానీ మీరు అంటున్న ప్రకారం jenasena టీడీపీ కూటమిని విడదీసే ప్రయత్నం బీజేపీ చేస్తుంది అని అయితే మీరు అంటున్నారు. కానీ రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారో, ఏం జరగబోతుంది అనేది మనం అయితే వెయిట్ చేసి చూద్దాం.